Welcome to B six news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలోని తొమ్మిదవ ప్యాకేజీ కెనాల్ ప్రాంత ప్రజల పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులను ఆదుకోవాలనే సదుద్దేశంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డిలో ఉన్నతాధికారులతో, మంత్రులతో మాట్లాడి మల్కపేట రిజర్వాయర్ ద్వారా నీటిని విడుదల చేయించడంతో ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ నాయకులు రిజర్వాయర్ను గురువారం సందర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు దొమ్మాట నర్సయ్య, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డిపేట మండల్ అక్కపల్లి బుగ్గర రాయసుని టెంపుల్ నుంచి ఆ రిజర్వాయర్ నుంచి కెనాల్ పొంటి గేట్ల దగ్గర దాకా మా రైతులు, కార్యకర్తలు, మా లీడర్లు కూడా అందరూ దీన్ని చూడడానికి రావడం జరిగింది. పదిహేను రోజుల నుండి కష్టపడి కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి, ఆది సీనన్నకు, అలాగే కరీంనగరు సీఎం గారు వచ్చినప్పుడు కూడా ఆయన దృష్టికి తీసుకుపోయి భారీ నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వినతిపత్రము కేకే మహేందర్ రెడ్డి అన్నకు మేమిస్తే ఆయనే అక్కడికి ఇచ్చి, అన్న నా రైతులు, నా కాన్స్టిట్యున్సీ రైతులు నేను కాపాడుకునే బాధ్యత నా పైన ఉన్నది కాబట్టి మీరందరూ సహకరించినట్టయితే నా రైతులంతా పంట పొలాలు పండించుకొని సుఖ సంతోషాలతో ఉంటారు, మంచి ఉల్లాసంగా బతుకుతారు అనే ఉద్దేశం కొద్దీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయనే సీఎం దగ్గర దాకా కూడా పోయి నీళ్లు నిన్న పంపులు చాలు చేయించడం.
జిల్లా నియోజకవర్గపు ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితోటి మాట్లాడి ఈ నీటి రైతుల పొలాలు ఎండిపోకుండా వారు గత వారం పది రోజుల నుంచి ప్రభుత్వంతో చర్చలు జరిపి నీటిని విడుదల చేయించడం జరిగింది. నీరు కూడా పారుతా ఉన్నది. ఇప్పుడు అక్కపల్లి బుగ్గ దగ్గర నుండి ఇక్కడి వరకు కూడా పరిశీలిస్తే నీరు పారుతా ఉన్నది. రైతులు చాలామంది ఈ నీటిని వినియోగించుకొని పొలాలు ఎండిపోకుండా చూస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణం లోపట బీఆర్ఎస్ పార్టీ నాయకులు లేనిపోని అపోహలు సృష్టించి రైతులు సంతోషంగా ఉన్నారు, పొలాలకు నీళ్లు పెట్టుకుంటారు. కానీ మీరు ఎవరో పెద్ద మనుషులతోటి నకిలీగా మాట్లాడించి నకిలీ వీడియోలు పెట్టి అటు ఆది సీనన్నను దూషించుడు కానీ ఇటు కేకే మహేందర్ రెడ్డిని దూషించుడు కానీ మీరు చేస్తూ ఉన్నారు. మీ చిల్లర మాటలన్నీ కూడా కట్టిపెట్టి రైతులు కాబట్టి మేము ఎందుకు సంయమనం పాటిస్తున్నాం, ఎందుకు ఓపిక పడుతున్నాం అని అంటే మీ చిల్లర మాటలకు మేము స్పందించి ఏదో రకంగా మాట్లాడడం సరికాదు. ఇది రైతులకు ఉపయోగపడేటువంటి సమస్య కాబట్టి రైతులను కాపాడాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి ఈ నీటిని విడుదల చేయించడం లోపల మా వంతు పాత్ర కూడా మేము స్థానికంగా పోషిస్తూ ఉన్నాం.
కాబట్టి మీకు ఒక్కటే, మిమ్మల్ని తిట్టుడు కాదు, విజ్ఞప్తి చేస్తున్నాము, రైతుల పంటలు పండనీయండి. మీరు ఏవో రకరకాల వీడియోలు పెట్టి పని చేసేటువంటి వాళ్ళ కాళ్ళ లోపల కట్టెలు పెట్టినట్టు కాకుండా రైతులు పంటలు పండి రైతులు సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా.